ప్రచారంలో భాగంగా చాలా అరే ఇవన్నీ ఎందుకు పెడతారా ఇప్పుడు పెట్టుకుని నేను పోయి పెట్టుకుంటే టైం నాకు అట్లా. అందుకని మీరు రెండు గ్రామాలకు పోలేము. గ్రామానికి వచ్చే సందర్భంగా మా అక్కలు మరి నూతన గ్రామ పంచాయతీకి సర్పంచ్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి అన్న నాకు ఈ పని కావాలా ఆ పని కావాలని చెప్తూ ఉంటుండే. నేను ఎప్పుడు కూడా పని వేస్తుంటే పిల్లవాడిని ఏ పోయా నీ ఊళ్ళో నాకు ఊట్లో చూసుకుంటూ పని చెప్తుంటాను. మీ గ్రామ పెద్దలు కూడా ఎప్పుడు నాకు నా దగ్గరికి, నువ్వే ఎప్పుడు వస్తావు నా దగ్గరికి, నువ్వే పని అడుగుతూ ఉంటావు, నేను చేయకుంటుంటాను. కానీ ఆ రోజు ఓట్లు వేసిన రాయలే వేరే విషయం. ఈ రోజు నేను పని చేసి వస్తున్నా మీ దగ్గరికి. మీ గ్రామానికి, చిన్న గ్రామానికి గ్రామ పంచాయతీ చేసి డెవలప్మెంట్ చేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించి, మహిళా బిల్డింగ్ కట్టించి, సీసీ రోడ్ వేయించి మీరు గ్రామానికి వచ్చిన ఓట్ల కోసం దయచేసి అర్థం చేసుకోండి మీరు అందరూ కూడా. అప్పుడున్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. మీరందరూ చాలా పెద్ద రైతులు, వ్యవసాయం చేస్తున్న వ్యవసాయంగానే జీవనం సాగిస్తున్నారు మీరు. తెలంగాణ రాకముందు వ్యవసాయం ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది మీకు బాగా తెలుసు. గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో మీకు తెలుసు, కెనాల్ కానీ ఇతరత్ర ఇరిగేషన్ సోర్సెస్ కూడా చాలా ఇబ్బందిగా ఉండే. మరి ఆ రోజుల్లో నేను వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూటరీ రిపేరింగ్ కానీ, సిమెంట్ లైనింగ్ కానీ ఇవన్నీ చేయించిన నేను రైతులు కాబట్టి నాకు బాగా తెలుసు. నాకు మీరు ఎవరు చెప్పకుండా అవన్నీ నేను చేసిన. చేసిన తర్వాత గ్రామం చిన్నదైనా అన్ని గ్రామాలతో సమానంగా ఇలా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ గ్రామానికి చాలా ఫండ్స్ నేను ఇచ్చినాను. మరి ఫండ్స్ ఇచ్చినా దాన్ని ఉపయోగించుకున్నాడు మన నరేందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి. మరి సురేందర్ రెడ్డి మరి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న నాయకుడు. మీరందరి మీ యొక్క ఆశీర్వాదం కూడా కావాలి పిల్లాడి మీద. ఎందుకంటే భయపడతారు బాగా, అన్న మా వాళ్ళు ఇట్లా, అన్న మా వాళ్ళు అట్లా, నేను ఉండగానే నీకు ఎందుకు అంటే భయపడతారు. కానీ భయపడే మీరు దయచేసి మీ తమ్ముళ్ళు చూసుకుని మీరు ఈ శ్రీనగర్లో మరి మీ అందరు కూడా చాలా మంచి వాళ్ళు, నాకు తెలుసు, చాలా మంచి వాళ్ళు. నా గుణం తెలిసాక మీకు నేను అర్థం కాదు. ఇప్పటికైనా నా గుణం తెలిసిండొచ్చు మీకు, నా క్యారెక్టర్ తెలిసిండొచ్చు మీకు. ఇప్పటికైనా మీరు నాతో అన్నదమ్ములాగా ఉండాలి. మరి తప్పకుండా మీకు నేను సహకరిస్తాను. మీ అందరి సహకారం నాకు కావాలని నేను కోరుతున్నా. మరి ఈరోజు నేను చేసిన పనికి బహుమానంగా అత్యధికమైన ఓట్లు ఈ శ్రీనగర్ నుంచి ఇచ్చి నన్ను గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి నా యొక్క గుర్తు కారు గుర్తు, కారు గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుతూ సెలవు వేసుకుంటున్నా. జై తెలంగాణ.
ఇవాళ నేను చెప్తున్నా, ఇప్పుడు ఫస్ట్ నెంబర్ నాదే ఉంటుంది, నెంబర్ 1 నా పేరు ఉంటుంది, నెంబర్ 1 నా పేరు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, దాని పక్కన నా గుర్తు ఉంటుంది, కారు గుర్తు, దాని పక్కన బటన్ ఉంటుంది. అంటే నాకు ఓట్లు పడతాయి కాబట్టి దయచేసి ఈ నెంబర్ 1 మీద ట్రిగ్గర్ నొక్కాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన కావాల్సిన పని తెలిసిన తర్వాత చెప్పు నాకు ముందే అప్పులు పెడుతున్నా. అప్పుల పోచమ్మ తల్లి దగ్గర రేకుల షెడ్డు మరి ప్రహరీ గోడ, బీసీ ఎస్సీ ఎస్టీ భవనం ప్రహరీ గోడ 3 లక్షలు అంటారు, కొంత తక్కువ ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు చూడడానికి కూలిపోయి రెడీగా ఉన్నాయి. 2 లక్షలు ఏం రాలేమన్నా ఏం రాలే, మొన్న ఇచ్చిందా లేదు? తప్పకుండా ఇస్తుంది గ్రామానికి. 7 వచ్చినాయి, ఇంక 20 ఇస్తా, మొత్తం 27 అయితే కాబట్టి తప్పకుండా ఇచ్చి ఏర్పాటు చేస్తాను కూడా తెలియజేస్తున్నా. మరి కొంతమందికి పెన్షన్ రాలేదని బాధపడుతున్నది, వాళ్ళకి అర్హత ఉంటే తప్పకుండా పెన్షన్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తా. ఈ దానిలో బీడీ కార్మికులు ఉంటే వాళ్ళ కటప్ డేట్ వల్ల రావడం లేదు, కటప్ డేట్ ఎత్తేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పింది కాబట్టి అది ఎత్తేస్తే మీకు కూడా 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది. మరి అర్హత ఉన్నటువంటి పెద్ద మనుషులకు 57 years దాటినటువంటి వాళ్ళకు కూడా రాలేదంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చి ఏర్పాటు చేస్తానని మనం చేస్తున్నా. మరి పెన్షన్లు కూడా ఈ గ్రామంలో ఉన్నాయి ఎంత అంటే ఈ గ్రామంలో 80 మందికి ఉన్న పెన్షన్లు 80 మందికి కూడా రేపు మేము గెలిచిన తర్వాత ఇప్పుడు 2016 వస్తున్నాయి, మేము గెలిచిన తర్వాత 3016 వస్తాయి. 1 year తర్వాత 3500 అవుతాయి, మళ్ళీ 1 year తర్వాత 4000 అవుతాయి, మళ్ళీ 1 year తర్వాత 4500 అవుతాయి, లాస్ట్ ఇయర్లో 5016 రూపాయలు అవుతాయి. ఇది కాబోతుంది కాబట్టి రైతు బంధు కూడా రైతులు ఇక్కడ రైతు బంధు కూడా ఇప్పుడున్నాయి ఎకరానికి 10,000 రూపాయలు. రేపు మళ్ళీ మేము గెలిచిన తర్వాత వచ్చే నెక్స్ట్ ఇయర్లో వాళ్ళు 12,000 రూపాయలు అవుతాయి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ 14,000 అవుతాయి, థర్డ్ ఇయర్ 16,000 అవుతాయి. ఎకరానికి 16,000 రూపాయలు రైతు బంధు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరందరికీ గమనించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏ విధంగా తేడా ఉందనే విషయాన్ని దయచేసి ఆలోచించి తప్పకుండా మరి బెస్ట్ గవర్నమెంట్ మనది కాబట్టి ఈ గవర్నమెంట్కి సపోర్ట్గా మీ అందరూ తమ ఓటు కారు గుర్తుకేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాం. సిలిండర్ ధర కూడా బీజేపీ వాళ్ళు 1200 రూపాయలు చేసినప్పుడు ఆ సిలిండర్ కూడా మేము గెలిచిన తర్వాత 400కే సిలిండర్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం, 400 రూపాయలకి. అది కూడా గమనించాలి. ఇంకా చాలా ఉన్నాయి చేసేది, ఇంకా చాలా చేసే ప్రయత్నం చేస్తున్నాం మేము. మరి ఈరోజు ఒక 20 లక్షల రూపాయలు వాడటం కూడా ఇచ్చాను నేను, అది కూడా తయారైపోయింది. ఇంకా అది నీళ్లు పోయడం రెడీగా ఉంది. మైలాపురం కూడా ఇక్కడ ఉంది, అది కూడా చాలా బాగా అయింది. చిన్న గ్రామమైనా అన్ని సౌకర్యాలు ఏర్పరిచాము మేము. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.